హలో అండి. ఇక మన ఛానల్లో సెకండ్ డిజైన్ హైలైట్ అవుతున్న డిజైన్ అయితే చూపిస్తాను రండి. ఇక ఈ డిజైన్ అనమాట మనకి కట్ వర్క్ వస్తుంది, నెమల్ డిజైన్ అనమాట. అసలు ఎంత నీట్గా ఉందంటే నేను ఈ అనుకోకుండా ఈ డిజైన్ తీసుకున్నాను. డిజైన్ వర్క్ జరుగుతున్నప్పుడు కూడా నాకు ఎంత లుక్ ఉంటుందని చెప్పి నేను అనుకోలేదు. కానీ స్టిచ్చింగ్ అయిపో కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే దీని లుక్ మాత్రం వేరే లెవెల్ అనమాట. దీని ఈ వర్క్ లుక్ మొత్తం హ్యాండ్స్లోనే ఉందనమాట. మనకి బార్డర్ అనేది వేస్ట్ కాకుండా అటాచ్మెంట్ చేశాం కదా, హ్యాండ్స్ మీరు గమనించారా? చూడండి ఒక్కసారి మీరు హ్యాండ్స్ గమనించండి. బార్డర్ అనేది మనకి ఎక్కడ కూడా డిస్టర్బ్ అవ్వకుండా మనకి ఇప్పుడు దాకా మనం అటాచ్మెంట్ చేసినవన్నీ కూడా స్ట్రైట్గా వచ్చినాయి అనమాట. కానీ దీని లుక్ మాత్రం వర్క్ ఎక్కడ కూడా కట్ అవ్వకుండా నేను క్రాస్గా అటాచ్మెంట్ చేసామన్నమాట. అసలుకి హైలైట్ అంతా కూడా ఈ డిజైన్లో హ్యాండ్సేనమాట. ఇక నేను చెప్పడం కాదు, మీరే చూడండి అసలు ఎంత క్రా క్లా క్లాసీ లుక్ వచ్చిందంటే నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ కలర్ శారీ కూడా సూపర్ అనిపించింది అనమాట. మీరు చూడండి ఎగ్జాక్ట్గా ఆ శారీలో ఎలాంటి కలర్స్ ఫ్లవర్ కానీ నెమలికి కానీ అసలు ఎగ్జాక్ట్గా కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా మ్యాచ్ అయిందనమాట. దీంట్లో లైట్ సిల్వర్ షేడ్ ఉందనమాట. నేను ఆ కలర్ అయితే టాజల్స్ కూడా వేయించాను, ఆ పూసలు వేయించి చాలా బాగా వచ్చినాయండి కుర్చీలు కూడా. కుర్చీలు వచ్చేసి మన దగ్గర స్టార్టింగ్ మూడు వందల కానించి నాలుగు వందలు ఐదు వందలు అనమాట. మనకి డిజైన్ బట్టి కాస్ట్ ఉంటుందన్నమాట. మనకి ఈ డిజైన్ వచ్చేసి పదకొండు వందలు పడుతుందండి. నేను చెప్పేది ఓన్లీ వర్క్ మాత్రమే. ఇక స్టిచ్చింగ్కి బీడ్స్కి అంతా కూడా సపరేట్ రేట్ అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇక మనకి ఈ ఆర్డర్ అనేది విజయవాడ నుంచి విజయవాడ పక్కన తాడేపల్లి నుంచి పంపించారనమాట ఆ మేడం అయితే. ఇక ఈ డిజైన్ అనమాట మన ఛానల్లో అసలుకి ఎంత హైలైట్ అయిందంటే మన ఛానల్ని ఒక లెవెల్కి తీసుకొచ్చిందనమాట ఈ డిజైన్ అయితే. మనకి ఈ డిజైన్ వచ్చేసి పదిహేడు వందలు పడుతుందండి. అసలుకి ఎన్ని కలర్ కాంబినేషన్ వేశారంటే ఏ కలర్ కాంబినేషన్ తీసి మనం ఫోటో అప్లోడ్ చేసినా కానీ అది హైలైట్ అనమాట. ఎన్ని తీసి పెట్టామో మన ఛానల్ మీరే చెక్ చేయండి. అసలుకి ఎంత నీట్ ఫినిషింగ్ వస్తుందంటే అసలు వేరే లెవెల్ ఈ డిజైన్ అయితే. నేను ఈ డిజైన్ కూడా శారీలో బ్లౌజ్ మాత్రమే తీసి వేసాను. ఆ మేడం ఏం చెప్పారంటే మీకు అందుబాటులో ఉంటే ఆ పట్టు క్లాత్లు తీసుకొని వేయండి, ఒకవేళ లేదంటే ఆ క్లాత్ బాగుందనుకుంటే దాని మీద వేసేయండి, మాకు అంచు బార్డర్ మాత్రం తీసేసి వేయండి, మాకు బార్డర్ మాత్రం వద్దని చెప్పారు. ఇక బ్లౌజ్ కూడా మంచిగా క్లాత్ నీట్గానే వచ్చిందనమాట. కొంచెం కాస్ట్లీ పట్టు చీర కదా, క్లాత్ కూడా చాలా బాగుంది. ఇక తీసేయడం ఎందుకని చెప్పి బార్డర్ మాత్రం నేను తీసేసి ఆ శారీలో క్లాత్ మాదే వేసాను అనమాట. చాలా నీట్గా వచ్చింది. ఆ మేడం మూడు చీరలకు కూడా టాజిల్స్ వేయించమని చెప్పారనమాట. చాలా నీట్గా వచ్చినాయి. ఈ శారీకి కూడా వేయించాను, చాలా చాలా బాగుంది. ఇక నెక్స్ట్ మూడో చీర వచ్చేసి నేను ఈ చీరలో బ్లౌజ్ వచ్చేసి కొంచెం ఆడాడ బొటాస్ వచ్చినాయి అనమాట. ఇక అన్నీ అంటే టిష్యూ పట్టులాగా వచ్చింది, అందుకని చెప్పి అది వర్క్కి సూట్ అవ్వదని చెప్పి నేను అది ప్యాటర్న్ బ్లౌజ్లా కుట్టించేసేయమని చెప్పారు. ఇక దానికి బార్డర్కి మనకి రెడ్ కలర్ వచ్చింది కదమ్మా, దానికి ఆ పట్టు క్లాత్ తీసుకొని వేయించమని చెప్పారనమాట. ఇక డిజైన్స్ అన్నీ కూడా మేడం సెలెక్ట్ చేసుకొని మన ఛానల్లో స్క్రీన్ షాట్ తీసి పెట్టారనమాట. ఏ చీరకి ఏ డిజైన్ అనేది కూడా తనే సెలెక్ట్ చేసుకున్నారు. ఇక ఈ డిజైన్ మనకి పదకొండు వందలు పడుతుందండి. చాలా బాగుంటుంది. అంతా కూడా మనకి షోల్డర్ దగ్గర ముడికుట్టు వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంటుంది ఇది ఇది కూడా.
నేను హ్యాండ్స్ కూడా త్రీ లేయర్స్ అయితే స్కాలప్ ఇచ్చాను. చాలా చాలా బాగుంటుంది. దీనికి కూడా కలర్ మార్చి కలరు టాజిల్స్ అనేవి వేయించాను అనమాట. చాలా బాగా నీట్గా వచ్చినాయి. ఈ మేడం మనకి పంపించి కూడా చాలా రోజులు అయిపోయింది అనమాట. కాకపోతే మేడం ఫస్ట్లోనే చెప్పారు, నాకు అర్జెంట్ ఏం లేదమ్మా, నాకు ఈ డేట్న మాకు పెళ్ళుంది, మాకు కరెక్ట్గా టయానికి అందిస్తే చాలు, మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదని చెప్పారు. Thank you so much madam, మమ్మల్ని అర్థం చేసుకున్నందుకు. నేను చెప్పాను కదా, విజయవాడ పక్కన తాడేపల్లి నుంచి అయితే పంపించారనమాట ఈ మేడము. వాళ్ళకి ఇరవై ఏడున పెళ్ళంట. ఇక మనకి టైం అయిపోతుంది కదా అని చెప్పి నేనే మొత్తం కంప్లీట్ చేసి, ఇంకా కొరియర్ మనకి పోస్టల్ చేస్తే లేట్ అయిపోతుందని చెప్పి ఒంగోలు వెళ్ళి బస్ కొరియర్కి అయితే ఇచ్చాము. మేడం చెప్తే నేను తీసుకుంటానమ్మా, ఏం పర్లేదని చెప్పింది. ఇక ఈరోజు మా వారు నేను ఇద్దరం అయితే వెళ్ళి బస్ కొరియర్ అయితే చేసాము. ఒకరోజు ముందు అయితే మేడంకి అయితే అందినాయి అంట. ఇక ఓపెన్ చేసి చాలా బాగున్నాయిరా, నువ్వు అసలు లేట్ చేసినా కానీ చాలా మంచిగా రెడీ చేసి పంపించావు, చాలా హ్యాపీ అని చెప్పి వాయిస్ మెసేజ్ అయితే పెట్టింది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. టయానికి మేడంకి అందించాము. లేట్ అయినా కానీ మేడం చాలా బాగా చక్కగా అర్థం చేసుకున్నారు. టయానికి అందించాను, అంతగా ముందు అది హ్యాపీ అనమాట. అండ్ మీకు ఈ మూడు డిజైన్స్లో ఈ శారీస్ కానీ వర్క్ కానీ మీకు ఏది నచ్చింది అనేది ఒక చిన్న కామెంట్ అయితే ఇవ్వండి. అలాగే కొంచెం లేట్ అయినా నీట్గా చేసేయడానికైతే నేను ట్రై చేస్తాను. మీరు ఎవ్వరు కూడా భయపడొద్దండి, కంగారు పడొద్దు. ఏంటి అక్క ఇంకా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, వాట్సాప్ మెసేజ్ రిప్లై ఇవ్వట్లేదు అని చెప్పి మీరు ఎవరు కూడా కంగారు పడొద్దండి. ఒకరోజు లేట్ అయినా కానీ ఎవరి వర్కులు వాళ్ళు కంప్లీట్ అయితే చేసిస్తాను. నేను అన్ని పార్సిల్స్ అయితే ఓపెన్ చేసి గందరగోళం చేయటం నాకైతే ఇష్టం ఉండదు. ఎవరి పార్సిల్ వాళ్ళు అయితే కంప్లీట్ చేసి వాళ్ళు వాళ్ళు కంప్లీట్ చేసి అయితే పంపిస్తాను. మీరందరూ కూడా నాకు ఇలాగే సపోర్ట్ చేయాలి. Bye bye.